Welcome to ranews. నేను మీ ramesh ని. ఎన్నికలు మొత్తానికైతే అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి. చాలామంది ఉత్సాహంగా ఎలక్షన్లో పాల్గొన్నారు. రాత్రి 12 అయ్యే వరకు కూడా లైన్లో నిల్చొని ఓటు వేశారు. నిజంగా ఈసారి ఓటర్ చైతన్యం మామూలుగా లేదు. అసలు వాళ్ళలో ఇంత చైతన్యం ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ మొత్తానికైతే ఓటరు ఈసారి తమ ఓటు హక్కును దాదాపుగా అంటే ఒక 80% ఉపయోగించుకున్నారు. మనం ఎప్పుడు కానీ చూస్తే దీన్ని 60%, 70% లేకపోతే ఈ లోపే ఉంటుంది. కానీ ఈసారి ప్రతి ఒక్కరూ దాదాపుగా ఈ ఓటు హక్కు వినియోగించుకున్నారని మనం చూస్తేనే తెలుస్తుంది. ఎందుకో ఏమో కానీ ఈసారి ఓటరు చైతన్యవంతుడయ్యాడు. అతను తన ఓటు యొక్క విలువ గురించి తెలుసుకున్నాడు. ఓటు హక్కు విలువ గురించి తెలుసుకున్న వ్యక్తికి ఎప్పుడు కానీ సమాజంలో జరిగే, అంటే ప్రభుత్వంలో జరిగే ఏ విషయం పట్ల అయినా అడిగే హక్కు ఉంటుంది. కొందరు ఉంటారు చదువుకున్న, లేకపోతే పెద్ద పెద్ద లెక్చర్లు ఇస్తూ ఉంటారు. సో ప్రభుత్వం అది బాగాలేదు, వీళ్ళు బాగాలేరు, రాజకీయ నాయకులు బాగాలేరు, వాళ్ళు దొంగలు, వీళ్ళు లంగలని భావిస్తారు. కానీ వాళ్ళకున్న ఓటును, ఒక్క ఓటును ఓటు వేయడానికి వాళ్ళు బద్దకిస్తూ ఉంటారు. ఓటు వేయరు, కానీ సమాజంలో పెద్ద వీళ్ళేదో గొప్ప చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఓటును మాత్రం ఉపయోగించుకోరు. ఇదే ఇక్కడనే వీళ్ళంతా చేస్తున్న తప్పు. జనరల్గా ఓటు హక్కును వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందేటట్టు చేయాలి. ఎవరైతే ఓటు వేయలేదో వాళ్ళకు అసలు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కూడా అందకుండా ఉంటే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఇది నా అభిప్రాయం మాత్రమే. అయితే అలా జరగదు కదా. అయితే ఓటు హక్కు ఉపయోగించుకుంటే తను కూడా ఒక సమాజంలో జరిగే ఒక మంచికో చెడుకో సంథింగ్ దేనికైనా తను వంతుగా ఒక ప్రయత్నం అనేది జరుగుతూ ఉంటుందని ఆ ఓటర్ ఆలోచించాలి. ఈసారి జరిగిన నిజంగా ఈసారి ఓటరు తన ఓటులకున్న విలువను తెలియజేయడం కోసం ఓటు వేశాడు. అది ఎవరికైనా వేయని, మంచికైనా ఎవరికైనా వేయని, మంచి అయినా చెడైనా ఒక వ్యవస్థలో ఉన్న పని జరుగుతూ ఉంటుంది. అలాంటి జరగడానికే మనం ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓటు మీరు వేసినా వేయకపోయినా గెలిచేవాడు గెలుస్తాడు, ఓడేవాడు ఓడుతాడు. ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళు గెలుస్తారు, ఎవరికి తక్కువ ఓట్లు వస్తే వాళ్ళు ఓడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఓటును ఒక మంచి వ్యక్తికో లేకపోతే న్యాయమైన వ్యక్తికో వేసేసి మన వంతుగా ఒక అభిప్రాయాన్ని కూడా తెలియజేసే అవకాశము మన ఓటు ద్వారా ఉంటుంది. కానీ ఓటు వేయని వాళ్ళందరూ దీని గురించి ఆలోచించాలి. మనము ఇక్కడ ప్రతి గవర్నమెంట్ నుంచి వెళ్ళి వచ్చే ప్రతి పథకాన్ని లేకపోతే ప్రతి అవకాశాన్ని మనం అందిపుచ్చుకుంటున్నప్పుడు మనం గవర్నమెంట్లో ఉన్న వాళ్ళను మనం ఎందుకు ఎన్నుకోకూడదు అనేది ఒకసారి ఓటు వేయని వాళ్ళు ఆలోచిస్తే బాగుంటుంది. ఇట్లా ఓటు వేస్తేనే మనకి మంచి సమాజం అభివృద్ధి చెందడానికి, మంచి రాష్ట్రం అభివృద్ధి చెందడానికి, లేకపోతే మంచి దేశం ముందుకు వెళ్ళడానికి ప్రతి ఓటరు యొక్క ఓటు ఉపయోగపడుతుంది. ఆ ఓటును ఎంతగా ఉపయోగించుకుంటే 5 సంవత్సరాలకు వచ్చే మనకి ఈ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటే 5 సంవత్సరాలు మనము మనల్ని మనం పాలించుకుంటున్నాం, మనల్ని మనం పాలించుకునే ఒక మంచి చేతిలో, మంచి నాయకుడి చేతిలో పెట్టిన వాళ్ళం అవుతాం. అంతేకాని ఓటు వేయకున్నంత మాత్రాన ఇది జరిగేది పొరిగేది ఏమీ లేదు. 10 ఓట్లు పడ్డా, 9 ఓట్లు పడ్డా, 10 ఓట్లు పడ్డా వ్యక్తే గెలుస్తూ ఉంటాడు. ఇది జనరల్గా జరిగేది. అలాంటప్పుడు ఓటు వేసి మన ఓటును కూడా బలంగా మన ఏదైతే మన ఇంటెన్షన్ ఉందో దాన్ని చెప్పడం కోసమైనా ఓటు వేస్తే బాగుంటుందని నా అభిప్రాయము. ఏది ఏమైనా ఓటు ఎలక్షన్లో పాల్గొన్న ఓటు వేసిన ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్. ఎందుకనంటే ఓటర్లలో ఇలాంటి చైతన్యం ముందు ముందు కూడా ఇంకెక్కువ రావాలి. కానీ ఓటు అయితే ఎవరైతే ఉపయోగించుకోలేదో, ఓటు హక్కును ఎవరైతే ఓటు వేయలేకపోయారో, కొన్ని అనివార్య కారణాల వల్ల ఓటు వేయకపోతే అది వేరే విషయం. కానీ ఇంట్లో ఉండో లేకపోతే బయటికి వెళ్ళేసో లేకపోతే ఆ రోజు ఓటు పోలింగ్ డేట్ని ఒక హాలిడేగా మార్చుకున్న వ్యక్తులకు నా నుంచి ఒకటే సలహా, మీరు దయచేసి ఎప్పుడు ఏది చేసినా కానీ మీ భవిష్యత్తు గురించి ఉండే ఒకే ఒక్క ఓటు ఈ ఓటు, ఒకే ఒక్క ఆయుధం ఈ ఓటు. ఈ ఓటును మీరు ఉపయోగించుకున్నట్లయితే మీ భవిష్యత్తే కాకుండా మీ పిల్లల భవిష్యత్తు కూడా తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారు. ఇది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మీరందరూ ranews చూస్తున్నందుకు thank you, thank you very much. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.